కాళికాదేవి మనందరి సోదరి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం. వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజు నా తమ్ముడు కళ్యాణ్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంత ఘన స్వాగతం పలికిన మైపాడు గ్రామ ప్రజలకి, సోదర సోదరీమణులకి, ఇందుకూరుపాడు మండలం ప్రజలకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి మరియు జన సైనికులకి అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీకందరికీ తెలుసు, నేను కోవూరు నియోజకవర్గం నుంచి ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా NELLORE నుంచి పోటీ చేస్తున్నారని మీ అందరికీ తెలుసు. మీరందరూ ఆలోచించి మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఇక్కడ మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఈ రోజు ఇంత ఘనంగా స్వాగతం పలికిన మీ అందరూ నా తమ్ముడు కళ్యాణ్ రెడ్డి పిలుపుతో ఈ రోజు ఇన్ని వేల మంది నాకు స్వాగతం పలికారు. మీకందరికీ తెలుసు కళ్యాణ్ రెడ్డి గురించి ఎలాంటి వాడో. గత 30 ఏళ్ల నుంచి రాజకీయాల్లోకి ఉన్నప్పటికీ ఎటువంటి మచ్చలేని నాయకుడుగా మీ అందరిలో మిగిలిపోయాడు. అలాంటిది ఇక్కడ మైపాడులో ఉన్న ప్రజలకు, ఇందుకూరుపేట మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఎటువంటి సాయం కావాలన్నా అందించే ఒక గొప్ప మనసున్న మనిషి, మానవత్వం ఉన్న మనిషి, కుల మతాలకు అతీతంగా మీ అందరికీ ఎవరైతే ఈ తీర ప్రాంతంలో ఉన్నారో ఇందుకూరుపేట మండలంలో ప్రతి ఒక్కడు తన సహకారం తీసుకొని మీరు ఎంతో సంతృప్తిగా ఆయనతో ఉంటారని నాకెంతో తెలుసు. కానీ ఈ రోజు ఈ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి, కళ్యాణ్ రెడ్డి మొన్నటి వరకు ప్రసన్న కుమార్ రెడ్డితో ఉన్నాడు. ఆయన నా దగ్గరికి వస్తున్నాడన్న రోజు కూడా, నాతో కలిసి నడుస్తున్నాడన్న రోజు కూడా నా కోరిక మేరకు కళ్యాణ్ రెడ్డి నాతో కలిసి నడిచాడు. ఆ రోజు కూడా అతని ఇంటికి పోయి బతిమిలాడి, నువ్వు లేకపోతే నేనేం చేయాలి కళ్యాణ్, నువ్వు లేకపోతే నేను ఎలక్షన్ చేయలేనని చెప్పి బతిమిలాడుకొని కళ్యాణ్ తిరస్కరించిన తర్వాత ఈ రోజు కళ్యాణ్ గురించి ఇక్కడికి వచ్చి మైపాడు గ్రామానికి వచ్చి కళ్యాణ్ నా దగ్గర నాతో కలిసి నడుస్తున్నాడని చెప్పి ఇక్కడికి వచ్చి కళ్యాణ్ మీద బురద చల్లిపోయాడు. అతను ఏ రోజన్నా ఇన్ని సంవత్సరాలుగా ఒక్క పదవి అడిగాడా, ఒక్క వర్క్ చేశాడా? ఏది చేస్తే నువ్వు కళ్యాణ్ మీద అవినీతి పరుడని, మట్టి తీశాడని ఏదేదో కావాలని ఇక్కడ మాట్లాడేసిపోయాడు, పేపర్కి ఇచ్చాడు. అతను ప్రసన్న కుమార్ రెడ్డి కళ్యాణ్ లేకపోతే ఇందుకూరుపేట అతనికి ఒక్కరు కూడా అతను వెనక లేరని తెలుసు. కాబట్టి కళ్యాణ్ గురించి ఇవన్నీ మాట్లాడాడు. ఈ వాళ్ళ స్వార్థంతో నా తమ్ముడు కళ్యాణ్ పై చల్లాలని చూశారు. మీరందరూ మీకందరికీ తెలుసు కళ్యాణ్ ఎటువంటి వాడు. కాబట్టి మీరందరూ రేపు రాబోయే మే 13వ తేదీ ఈ ఇందుకూరుపేట మండలంలో ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన అసత్య ప్రచారాలు ఈ మండలంలో ఎంతమంది ఎన్ని ఊర్ల నుంచి పోయారో నాయకులు ప్రతి ఊరికి పోయి వాళ్ళందరినీ తిట్టి వాళ్ళని అవినీతి పరులుగా చిత్రీకరించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిపోయాడు. అందులో మైపాడికి వచ్చి పదే పదే మాట్లాడిపోయాడు. కాబట్టి మీరందరూ రేపు వేయబోయే ఓటు ఈ ఇందుకూరుపేట మండలం కళ్యాణ్ రెడ్డిని ఏంటో చూపించేలా మీరందరూ తీర్పియాలని మీకందరికీ విన్నవించుకుంటున్నాను. మీకందరికీ తెలుసు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి. ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం.
ప్రజలకు ఏదైనా చెప్తే చేస్తాడు అనే నమ్మకం ఉంది మీ అందరికీ. ఎందుకంటే గత 6 సంవత్సరాలుగా YSRCP లో రాజ్యసభ ఎంపీగా ఉన్నా మేము ఎటువంటి మచ్చ లేకుండా పార్టీలో నుంచి బయటకు వచ్చిన వాళ్ళం. వీళ్ళు పార్టీలో ఉంటూ పార్టీకే వెన్నుపోటు పొడిచి మమ్మల్ని వెన్నుపోటుదారులని మాట్లాడుతున్నారు. మేము కాళ్ళ మీద పడ్డామని మాట్లాడతారు. ప్రసన్న కుమార్ రెడ్డి ఎవరు ఎవరు కాళ్ళ మీద పడ్డాడో వెనక్కి తిరిగి ఒకసారి ఆలోచించుకోమని నిన్ను హెచ్చరిస్తున్నాను. నువ్వు ఫ్రస్ట్రేషన్ లో ఏం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో నీకు తెలియట్లేదు. ఎవరైతే నీ దగ్గర నుంచి వెళ్ళిపోతున్నారో ఆ ప్రతి ఒక్క నాయకుడు నీకు అవినీతి పరుడైపోయాడు ఈ రోజు. కానీ నువ్వు చేసిన అవినీతి ఏంటో నీకు తెలియటం లేదు. నీ అవినీతిని తట్టుకోలేక ప్రతి నాయకుడు నా మీద నమ్మకంతో, ప్రభాకర్ రెడ్డి గారి మీద నమ్మకంతో మాతో కలిసి నడుస్తున్నారే కానీ వాళ్ళు అవినీతి పరులు కాదు, డబ్బుకు అమ్ముడు పోయే రకాలు కాదు. డబ్బు డబ్బు అని మాట్లాడుతునేది నువ్వు. ఎవరి దగ్గర ఉంది డబ్బు? ఇసుక డబ్బు ఎవరి దగ్గర ఉంది? గ్రామాలు గ్రామాలు కొట్టుకోపోయేటట్టు ఇసుక రీచులు ఎత్తేసి అవి మునిగిపోయేటట్టు చేశావు. గ్రావెల్లో 60 అడుగులు ఎత్తేసి అవి గుంటల్లో బిడ్డలు పడి చనిపోయేటట్టు చేశావు. నీ ఇష్టం వచ్చినట్టు గ్రావెల్, ఇసుక, మాఫియా, మైనింగ్, నువ్వు చేయని అవినీతి లేదు, నువ్వు తీసుకోని కమిషన్ లేదు. కేవలం నీ కమిషన్ల వల్ల ఎన్నో గ్రామాలు ఈ రోజు ఇలాగే నిలబడిపోయాయి. ఎందుకంటే వర్కలు వస్తున్నాయి, నీకు కమిషన్ చాలకపోతే అవి ఆపేస్తున్నావు. ఈ రకంగా నువ్వు కోవూరు నియోజకవర్గం మొత్తం అవినీతిమయం చేసి నీ ప్రవర్తన నచ్చని నాయకులు నాతో కలిసి ఈ రోజు నడుస్తుంటే నీతి నిజాయితీతో ఉన్న నాయకులు నువ్వు వాళ్ళందరినీ అవినీతి పరులు అంటున్నావు. నువ్వేదో పెద్ద నీతి మంతుడైనట్టు, నీతి నీకొక్కడికే తెలిసినట్టు, నువ్వు ఒక్కడే వెన్నుపోటుదారుడు కాదన్నట్టు ఎన్నిసార్లు ఎన్ని పార్టీలు మారావు? నువ్వు వెన్నుపోటు గురించి మాట్లాడతావా? నేను గత 40 రోజుల నుంచి నీ అవినీతి చరిత్ర సాక్ష్యాలతో సహా బయట పెడుతున్నాను. 6 సార్లు గెలిచాను, 6 సార్లు గెలిచాను అంటున్నావు. 6 సార్లు ఏ మోసాలు చేసి గెలిచావో నీకే తెలవాలి. నువ్వు సంపాదించిన డబ్బులు ఎత్తి నీ ఇష్టం వచ్చినట్టు హైదరాబాద్ ఇల్లులు కట్టుకొని ఊరేగుతున్నావు. నువ్వు అవినీతి నేను చేయలేదు అని ఒక్క రోజు రా, ఎక్కడికి వస్తావో చెప్పు. చెప్పే కెపాసిటీ ఉందా నీకు? నేను గ్రావెల్ తవ్వలేదు, ఇసుక తీసుకోలేదు అని. మొత్తం అడిగిన వారి మీద అంతా కేసులు పెట్టావు. ఒక్కొక్కరి మీద ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టావు. ఈ రోజు కూడా ఓటు వేస్తే, ఓట్లు కానీ మీరు తెలుగుదేశం పార్టీకి వేస్తే మీ మీద కేసులు పెడతాను, నేను తర్వాత మీ అంతు చూస్తానని మాట్లాడుతున్నావు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాలని చూస్తున్నావు.
ప్రజలారా, మీ అందరికీ చెప్తున్నా నేను, ఎవ్వరు కూడా ప్రసన్న కుమార్ రెడ్డికి భయపడాల్సిన అవసరం లేదు. ఓటు హక్కు మీ సొంతం, అది మీ భవిష్యత్తు, మీ నిర్ణయం. మీకు 6 సార్లు గెలిచిన ఈ ఎమ్మెల్యే ఒక మహిళను ఎదుర్కోలేక, అవినీతి చేస్తామంటే సమాధానం చెప్పలేక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. ఒక ప్రజా ప్రతినిధి అయ్యింది మంచి మహిళని గౌరవించలేని నువ్వు నాయకుడు ఎలా అవుతావు? నువ్వు 6 సార్లు గెలిచవచ్చు, 12 సార్లు గెలిచవచ్చు. సంస్కారం లేని నువ్వు, ఒక మహిళని నీ నోటికొచ్చినట్టు మాట్లాడే నువ్వు నాయకుడు ఎలా అవుతావు? ప్రజాప్రతినిధి ఎలా అవుతావు? ఇది రాజకీయం కాదు. నాకు రాజకీయ ఓనమాలు రావని చెప్తున్నావు. ఏది రాజకీయం? నేను మీకోసం, మీ సేవ కోసం, మీలో ఒకదాన్నై, మీలో మమేకమై, మీకు ఏది కావాలో తెలుసుకొని మీకు సేవ చేయడానికి వచ్చిన దాన్ని నేను కానీ, ప్రభాకర్ రెడ్డి గారు కానీ. ప్రభాకర్ రెడ్డి గారంటే మీకు ఒక నమ్మకం, ఆయన సతీమణిగా నా మీద కూడా అదే నమ్మకంతో ఈ రోజు నా ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ చేసినప్పటి నుంచి ఈ రోజుకి వరకు నాతో కలిసి నడవడానికి తండోపతండాలుగా ఊర్లు ఊర్లే YSRCP నుంచి తెలుగుదేశంలో చేరాయి. ఇవన్నీ తట్టుకోలేని ప్రసన్న కుమార్ రెడ్డి ఫ్రస్ట్రేషన్ తో ఏదేదో మాట్లాడుతున్నాడు. ఆయనకి తోడు విజయసాయి రెడ్డి ఒకరు, ఆయన ఇక్కడ నెల్లూరుకు వచ్చి నెల్లూరుని తీర్చిదిద్ది నెల్లూరుని మొత్తం సుందరమయంగా చేస్తాడంట. అక్కడ వైజాగ్ చేశాడు సుందరమయంగా. అక్కడి నుంచి ఎవరో తరం లేదు ఆయన్ని, YSRCP వాళ్ళే తరిమారు. వాళ్ళ నాయకుడే ముందు నువ్వు బయటికి రా వైజాగ్ నుంచి అని చెప్పాడు. అది ఆయన చరిత్ర. కాబట్టి ఆయన నెల్లూరుని తీర్చిదిద్దుతాను అని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. నెల్లూరుని ఏం తీర్చిదిద్దాడు? అక్కడ మనకుండే ఈఫ్కోసెస్ ని, షుగర్ ఫ్యాక్టరీని అవకాశం ఇచ్చారంటే ఒక్క నెలలో ఎక్కువ వెళ్ళిపోతాడు. కాబట్టి మీకందరికీ చెప్తున్నాను, మీరు ఓటు వేసేటప్పుడు ఆలోచించండి, నిర్ణయించుకోండి. మీ విజ్ఞప్తి వదిలేస్తున్నాను. ఇలాంటి నాయకులు మనకు అవసరమా? వాళ్ళు నీతి నిజాయితీ గురించి మాట్లాడే అర్హత వారికి ఎవరికైనా ఉందా? ఇద్దరికి వాళ్ళు మొత్తం అవినీతి పరులు. కాబట్టి మీరు మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా ఓటేస్తే ఆయన నన్ను కోవూరు నియోజకవర్గంగా ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే మీకు నెల్లూరు జిల్లాని పారిశ్రామిక వాడక చేసి మీకందరికీ అంకితం ఇస్తానని చెప్పి మాట అదే విధంగా మీకు అందరికీ తెలుసు, మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకొని తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. మీకు తెలుసు, గత 5 సంవత్సరాల్లో ఏ గ్రామంలో కూడా అభివృద్ధి అనేది జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే సంక్షేమము, అభివృద్ధి సమపాళ్ళలో నిర్వహించగల గొప్ప నాయకుడు. కాబట్టి మనము తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాలని మీకు అందరికీ మరోసారి కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు అనుకుంటాను, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో మనకి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చినారు. ముఖ్యంగా ఇక్కడ ఎంతో మంది మహిళా మనులు ఉన్నారు. అమ్మ, మీకు అందరికీ తెలుసా, మీరు బస్సులో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. ప్రతి 18 ఏళ్ల ఆడబిడ్డకి నిండగానే నెలకి 1500 రూపాయలు ఇస్తారు. అలాగే ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు. అలాగే ఇక్కడ చాలా మంది అవ్వాతాతలు ఉన్నారు. మీకందరికీ 3000 నుంచి 4000 పెన్షన్ చేయబోతున్నారు జూన్ నెల నుంచి. అదేవిధంగా దివ్యాంగులకి 3000 నుంచి 6000 చేయబోతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 50 ఏళ్ళకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. అదే విధంగా నిరుద్యోగ యువతకి నిరుద్యోగ భృతి మీద నెలకి 3000 ఇవ్వబోతున్నారు. 20 లక్షల జాబ్ అనౌన్స్ చేయబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు తన తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు. దానివల్ల ఎంతో మందికి జాబ్స్ వస్తాయి. కాబట్టి అదే విధంగా మీకందరికీ తెలుసు, ఇంకా మైనారిటీ సోదరులకి ఉచిత హజ్ యాత్ర ఇవ్వబోతున్నారు. ఎటువంటి ఆంక్షలు లేకుండా దుల్హన్ స్కీమ్ ఇవ్వబోతున్నారు. రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, సంక్రాంతి కానుక లాంటివి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఇసుక ఉచితంగా ఇవ్వబోతున్నారు. కరెంట్ ఛార్జీలు తగ్గిపోతున్నారు. ఇలాంటివి ఎన్నెన్నో ఎన్నో మనకి సంక్షేమ పథకాలు, అలాగే అభివృద్ధి పథకాలు, రైతన్నలకి పెట్టుబడిగా 20,000 ఇవ్వబోతున్నారు. ఆక్వా రైతులకి కరెంట్ ఛార్జీలు తగ్గించి 1.5 రూపాయి ఇవ్వబోతున్నారు 6 రూపాయల నుంచి. కాబట్టి మీ అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తెచ్చుకోవాలని మీకందరికీ విన్నవించుకుంటున్నాను. ఇక మీ స్థానిక సమస్యలు, ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ స్థాయి హై స్కూల్ ఏర్పాటు చేయాలని కోరారు. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో భాగస్వామి కనుక తప్పకుండా సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్ ఏర్పాటు చేయించుకుంటామని చెప్పి మనకి కాబోయే ఎంపీ గారు కూడా పక్కన ఉన్నారు కాబట్టి ఆయన చేస్తున్నారు. అలాగే మైపాడు గ్రామంలో ఉన్న పాత హాస్పిటల్ శిథిలావస్థకు చేరిందని చెప్పాడు. దానిని పూర్తిగా తొలగించి ప్రభుత్వ సహకారంతో 30 పడకల కొత్త హాస్పిటల్ ను అత్యాధునిక సాంకేతికతతో ఎల్లప్పుడూ వైద్యులు అందుబాటు ఉండేలా నిర్మిస్తామని హామీ ఇస్తున్నాం. అలాగే మైపాడు గ్రామాభివృద్ధి చేపట్టాలని కోరారు. పక్కా ప్రణాళికతో మైపాడు గ్రామ అభివృద్ధికి పాటుపడతామని హామీ ఇస్తున్నాం. ముఖ్యంగా మత్స్యకారుల అభివృద్ధి చేపట్టాలని, మత్స్యకార గ్రామాల అభివృద్ధి చేపట్టాలని కోరారు. నేను గెలిచాక ఎక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయో గుర్తించి తప్పకుండా కృషి చేస్తానని మీకందరికీ మాటిస్తున్నాను. ఎందుకంటే ఈ తీర కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఈ తీర ప్రాంతాల గ్రామాలు మొత్తం నేను నా క్యాంపెయినింగ్ లో సందర్శించాను. వాళ్ళంత అమాయకులు, వాళ్ళంత ధైర్యవంతులు, వాళ్ళంత వాళ్ళు చూపించే అభిమానము మనం మరవలేనిది. కాబట్టి ఈ మత్స్యకార కుటుంబాలను, గ్రామాలను నేను అండగా ఉండి వాళ్ళందరినీ కాపాడుకుంటానని మీకందరికీ మాటిస్తున్నాను. అలాగే తీర ప్రాంత ఆక్వా రైతాంగం అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాయి. ఎన్నికల ప్రచారంలో నేను వెళ్ళినప్పుడు ప్రతి చోట సమస్యలతో నాకు చెప్పారు. మైపాడు పంచాయతీలో కూడా ఆక్వాకల్చర్ రైతులు అధికంగా ఉన్నారు. వారికి రాబోయే రోజుల్లో ఇది వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎటువంటి సబ్సిడీలు ఉన్నాయో ఆక్వా రైతులకి అవన్నీ కూడా మనం తెచ్చుకుంటామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అలాగే ప్రభుత్వంతో మాట్లాడి GO 217 రద్దు చేపించే విధంగా మాట్లాడతామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. వేట నిషేధ సమయంలో డబ్బులు కూడా ఇప్పించేటట్టు, సబ్సిడీ మీకు డబ్బులు కూడా అందేటట్టు చేస్తామని మాటిస్తున్నాను. నా తమ్ముడు కళ్యాణ్ రెడ్డి అడిగింది ప్రజా సమస్యలు కనుక వీటిని మనం ఏ రోజు కూడా కళ్యాణ్ రెడ్డి మీకోసం పాటుపడేవాడే, మీకోసం సమస్యలు చెప్పి అవి చేయించుకునేవాడే అని మీకు అందరికీ తెలుసు. ఆయన అడిగిన ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక తప్పకుండా దానికి నేను సహకరిస్తానని, ఆ సమస్యలని తీరుస్తానని మీకు అందరికీ మాట ఇస్తున్నాను. అదే విధంగా మీకందరికీ ముందే చెప్పాను, నేను ఇచ్చిన మాట తప్పకుండా నిలబెట్టుకునే సేవకురాల్ని అని రాజకీయ నాయకురాల్ని కాదు, మీ మీద పెత్తనం చేసే రాజకీయ నాయకురాల్ని కాదు, నేను మీకు సేవ చేయడానికి వచ్చిన సేవకురాల్ని. అదే విధంగా మీకు ఇంకోసారి చెప్తున్నాను, దయచేసి ఇంకొకసారి మీరు బాగా ఆలోచించుకొని మీ ఓటు వేసేటప్పుడు తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని ఇద్దరినీ గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇంత ఘన స్వాగతం పలికిన నా సోదరుడు కళ్యాణ్ రెడ్డికి, మైపాడు సోదర సోదరి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
ఇప్పుడు కలియుగ దాన కర్ణుడు, ప్రజా సంక్షేమానికి నడుం బిగించినటువంటి అపర భగీరథుడు, పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.